Hi friends, welcome to our channel SUS builders and developers. ఈరోజు టాపిక్ వచ్చేసి స్లాబ్ అండ్ దాని రాడ్స్, దాని డీటెయిల్స్ అండి. మనకు ఈ ఎక్తా కాలనీ సైట్లో స్లాబ్ వరకు వచ్చేసామండి మనము. ఈ స్లాబ్లో మనము 20 mm రాడ్స్ వాడాము అండ్ 12 mm రాడ్ వాడడం జరిగిందండి. 20 mm ఎందుకు వాడామంటే దీని స్పాన్ అంటే పిల్లర్ టు పిల్లర్ వచ్చేసి మనకు 18 ఫీట్లు రావడంతో కొంచెం హెవీగా ఉంటే లోడ్ సపోర్ట్ చేస్తుందని చెప్పేసి 20 mm రాడ్స్ వాడామండి. 20 mm రాడ్స్ వచ్చేసి 4, 12 mm రాడ్స్ వచ్చేసి 2, ఒక బీమ్లో ఇలా వాడడం జరిగిందండి. దీనివల్ల లోడ్ అనేది మంచిగా తీసుకుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆర్సీసీ కాంక్రీట్ నైట్లో స్లాబ్ వేసామండి. అంటే నైట్లో ఎందుకంటే మనకి ఇక్కడ ట్రాఫిక్ ఏరియా, ఇంకోటి ఇది గల్లీ కూడా చాలా చిన్నగా ఉండడం వల్ల మనం నైట్లో పెట్టుకోవడం జరిగిందండి. ఈ ఆర్సీసీ ఇది వచ్చేసి మనకు 1x1x3 ratio లెక్క వాడామండి. దీనివల్ల స్ట్రెంత్ అనేది పెరుగుతుంది. ఈ నెక్స్ట్ మనకు దీనికి క్యూరింగ్ కూడా 1 వీక్లో క్యూరింగ్ కూడా సరిపోతుందండి. మనం క్యూరింగ్ కూడా దీన్ని 1 వీక్ చేసాము పర్ఫెక్ట్గా. ఫుల్గా వాటర్ పెట్టేసేసి ఇలా సైడ్కి వచ్చేసి కట్టెలు కట్టేసి వాటర్ ఫుల్గా నింపామండి. దానివల్ల స్లాబ్ అనేది బాగా వాటర్ తీసుకుంటుంది. ఈ 1 వీక్ వచ్చేసి ఫుల్గా చేయాలి వాటర్ క్యూరింగ్. 1 వీక్ తర్వాత చేయకుండా నడిచిపోతుంది. అలాగే పిల్లర్స్ కూడా రేజ్ చేసామండి. పిల్లర్స్ రేజ్ చేసి ఆ పిల్లర్స్ పైన వచ్చేసి ఇలా వాటర్ బకెట్లు మరియు గోనె సంచులు ఏర్పాటు చేశామండి. దీనివల్ల క్యూరింగ్ కొంచెం స్లోగా మంచిగా జరుగుతుందనేసి ఇలానే ఎక్తా కాలనీలో అన్ని స్లాబ్లు పూర్తి చేశామండి. నెక్స్ట్ వీడియోలో బ్రిక్ వర్క్ అండ్ దాని వివరాలు తెలుసుకుందామండి. Thank you for watching. మా ఛానల్ను మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మమ్మల్ని ఫాలో చేయండి. SUS builders and developers. మీకు ఏదైనా ఇల్లు కట్టుకోవాలని ఉంటే మా SUS builders and డెవలపర్స్ను సంప్రదించండి. మా నెంబర్స్, మా రేట్స్, మా ప్రైజెస్ మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నాయి. Thank you అండి. Thank you watching this video. Thank you very much.